Studying tenth class A four. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇక్కడికి విచ్చేసిన టీచర్స్ అందరికీ మరియు పేరెంట్స్ అందరికీ నా నమస్కారములు. మా స్కూల్లో టీచర్స్ మాకు చాలా అభ్యసిస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో ప్రో ప్రోత్సహిస్తున్నారు. మీరు కూడా మీ పిల్లలందరినీ మంచి దారిలో పెట్టాలని చెప్పాల చెప్పాలని కోరుతున్నాను. మా టీచర్స్ అందరూ మా కోసం ఎంతగానో కష్టపడుతున్నారు. అలాగే మీరు కూడా పిల్లలు ఇంటికి రాగానే స్కూల్లో ఏం నేర్చుకున్నారు అని అడిగి ప్రశ్నలేసి వారిని ఎలా చదువుతున్నారో అడగాలని కోరుకుంటున్నాను. Thank you one and all.
ఈరోజు ఈ సభ పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ పేరెంట్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి తెలుసుకోవడం, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయని తెలుసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి పోయి వాళ్ళ పిల్లల్ని మళ్ళీ అడగాలి, ఎందుకు మీకు ఇన్ని తక్కువ వచ్చినాయి, ఎందుకు మీకు ఈ సబ్జెక్ట్లో తక్కువ వచ్చినాయి, మీ టీచర్ చెప్పడం లేదా, లేదా మీరే చదవడం లేదా అని అడిగి వాళ్ళకి ఏం ఎందుకు ఆ సబ్జెక్ట్ రావడం లేదో తెలుసుకొని వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలని. ఇక్కడికి విచ్చేసిన టీచర్లకి, ఎంఈఓ సార్కి, చైర్మన్ సార్కి అందరికీ thanks.
సరే, మేము బాధ్యత మేము అనుకూలంగా మనం చెప్తున్నాం. పిల్లలు కూడా కొడతాము, తిడతారు, సార్లు కూడా కొడతారు. ఎందుకు కొట్టరు? మీకోసమే కదా, మా కోసమే కాదు కదా. మీ మీరు లైఫ్లో పైకి రావాలని కదా సార్లు తిట్టేది, కొట్టేది కూడా. అమ్మ నాన్న కూడా కొడతారు. మా అమ్మ కొట్టిందని అల్లుకోవడము, ఏదో చేసుకోవడము అలా ఉన్నారు చాలా మంది పిల్లలు కూడా. అలా ఉండకూడదు. ఎప్పటికైనా మా కోసమే కదా, మా మేము పైకి రావాలని కదా, మేము ఏదో వృద్ధిలోకి రావాలని కదా అని మీరు ఆలోచించుకోవాలి పిల్లలు. ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఎవరైనా సరే సార్ వాళ్ళ మాట వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి కంపల్సరీ. సరేనా? Okay sir.
పనిచేస్తూ వాళ్ళ పిల్లల్ని ఎక్కడో ప్రైవేట్ స్కూళ్ళలో, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో కాకుండా వాళ్ళు చదువుతున్నటువంటి, వాళ్ళు పనిచేస్తున్నటువంటి ఈ స్కూల్లోనే చదివిస్తున్నారు. అందులో మన ఆంగ్ల ఉపాధ్యాయులు ఎన్సీసీ ఆఫీసర్ మరియు ఆంగ్ల ఉపాధ్యాయులైనటువంటి రాజశేఖర్ గారు, అలాగే మా భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులైనటువంటి చంద్రయ్య సార్ గారు కూడా వాళ్ళిద్దరు వాళ్ళ పిల్లలందరినీ చంద్రయ్య సార్ వచ్చేసి వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇదే స్కూల్లో చదివించినారు, ప్రభుత్వ స్కూల్లో. అలాగే రాజశేఖర్ గారు కూడా వాళ్ళిద్దరు పిల్లలు ఇక్కడే చదివిస్తున్నారు. ఈ అబ్బాయి సార్ యొక్క కొడుకు, రాజశేఖర్ సార్ కొడుకు, టెన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు. పాప వచ్చేసి sixth sixth class. Chandraiah sir పిల్లలు వచ్చేసి ఇద్దరు పిల్లలు చదువు అయిపోయింది ఈ స్కూల్లో. ఇంకో ఇంతకుముందుగా మాట్లాడినటువంటి ఈ అమ్మాయి టెన్త్ క్లాస్. సో మా పిల్లల్ని కూడా, అంటే ఇక్కడ పనిచేస్తున్న పిల్లల్ని కూడా అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మాపై నమ్మకం ఉన్నారు కాబట్టి మా వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదివిస్తున్నారు.
ప్రధానోపాధ్యాయులకు మిగిలిన వారికి నమస్కారములు. మా గురువులు చదువు కోసం ఎంతో కృషి చేస్తున్నారు, క్రమశిక్షణ కోసం కూడా ఎంతో కృషి చేస్తున్నారు. నేను మా గురువులు చెప్పినట్టు చక్కగా చదివి నేను మంచి మార్కులు తెచ్చుకొని నేను పెద్దయినాక మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. నాకు వేదిక పైన మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
శుభ మధ్యాహ్నం. నా పేరు అఖిల. నేను టెన్త్ ఏడు చదువుతున్నాను. సభ మీద ఉన్న వాళ్ళందరికీ, పిల్లల తల్లిదండ్రులకి నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు. పిల్లలు చదవడం అంటే టీచర్స్కే సంబంధం కాదు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి కూడా అందులో భాగం ఉంటుంది. తల్లిదండ్రులు ఎంతవరకు టీచర్లు పిల్లలు చదవాలి చదవాలి అంటారు, తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర చదివించాలని కోరుకుంటాము. ఎప్పుడు తల్లిదండ్రులు బయట పిల్లలే కాదు, ఇంట్లో పిల్లలు కూడా ఎలా ఉన్నారో చూసుకోవాలి. మగ పిల్లవాళ్ళకి మొబైల్ ఇసుకోవడం అనేది ఇప్పుడు నార్మల్ అయిపోయింది. ఆడపిల్లలకి ఇవ్వటంలో అనుమానం చాలా వరకు ఉంటుంది. వాళ్ళు ఎందుకు ఇస్తున్నాం అనేదే కాకుండా ఇవ్వండి, పక్క నుండి చూడండి ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనేది. ఇప్పుడు మేము టెన్త్ చదువుతున్నాము, మాకు మార్కులు అనేవి చాలా ఇంపార్టెంట్. అవి టీచర్స్ వల్లే కాదు, తల్లిదండ్రుల వల్ల కూడా అవుతుంది. ఆ మార్కులు రావడానికి మా టీచర్లు మాకు తెలిసినంత వరకు అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఎంతో హెల్ప్ చేస్తారు. తల్లిదండ్రులు కూడా అలా పిల్లలకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ thank you. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకి, టీచర్స్కి నా నమస్కారములు. ఇప్పుడు చెప్పిన మా గురువు గారు అండ్ మా క్లాస్మేట్స్ చెప్పిన విషయాలన్నీ మీరు పాటించాలని అనుకుంటున్నాను. తల్లిదండ్రులు చాలా పిల్లలకి చనువు ఇస్తున్నారు. వాళ్ళందరికీ ఎక్కువగా ఫోన్ వాడటం తప్పు, మా ఫోన్ ఇవ్వకూడదు. మా సార్ వాళ్ళు చాలా చెప్తారు, కానీ వాళ్ళు వినటం లేదు. మీరన్నా ఇంటి దగ్గర చెప్పి వాళ్ళని మార్క్స్ బాగా వచ్చేలా చెప్పండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు చాలా మంది అసలే చదవటం లేదు. సార్ వాళ్ళు చెప్పిన మాట అసలే వినటం లేదు. మీరన్నా ఇంటి దగ్గర చెప్పి మార్కులు చాలా అవసరం వాళ్ళకి. ఇంటర్లో సీట్ రావాలన్నా కూడా చాలా ఎక్కువ మార్క్స్ కావాలి.
ఇప్పుడు ఎంత డబ్బులు ఇచ్చినా మీరు సీట్స్ కొనలేరు కాబట్టి చెప్పండి. వింటే వింటే వాళ్ళకి లైఫ్ బాగుంటుంది, లేకపోతే లైఫ్ చెడిపోతుంది. ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన గురువు గారికి చాలా thanks.
నా పేరు నవీన్ కుమార్ రాజు. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మనం ఇక్కడ చదివామని ఏం కాదు, మనం ఇంటికి వెళ్ళినా కూడా మినిమం ఒక గంట లేదా అరగంట దాని మీద ఫోకస్ పెట్టి చదివితే మనం ఇక్కడ చదివిన కొంచెం గుర్తుంటుంది. మనం ఇంటికి వెళ్తానే ఏం చేస్తామంటే ముఖ్యంగా బుక్కులు తీసుకొని వెళ్ళి మూల పెట్టేసి అది మూలే పెట్టాం, ఒళ్ళు బద్ధకం అయితే మంచం మీద పెట్టేస్తాం. అటు ఉండటంగా కొంచెం నిర్లక్ష్యం చేయకుండా చదువుని కొంచెం కొంచెం రోజుకు పది నిమిషాలు, నెక్స్ట్ డే ఇరవై నిమిషాలు, ముప్పై నలభై పెంచుకుంటా పోతామంటే మన లైఫ్కి మనమే ఒక ఏం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు బాగా చదువుకొని ఉపయోగ అయ్యే బాగా చదువుకొని ఒక స్థాయికి వచ్చేలా కోరుకోవాలని మరీ మరీ కోరుకున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకు నా నమస్కారం.